హాయ్ అందరికీ. ఈరోజు మమ్మీకి నాకు ఏమన్నా తినాలనిపిస్తుంది, కానీ ఇంట్లో అయితే ఏమీ లేవు. ఏం చేయాలని ఆలోచించారు మమ్మీ అయితే. సర్లే అన్నకి చెప్పి ఏదన్నా ఆర్డర్ పెడదామంటే, సర్లే పాలు కాసుకుని రస్కులు వేసుకుని తిందాం, రస్కులు ఆర్డర్ పెట్టుకుందాం అనేసి అన్నారు మమ్మీ. అంతే, నాకు ఇంకా రస్కులు అనేటప్పటికి నాకు చాలా ఇష్టం. మమ్మీ ఎక్కువ నాకు పెట్టరు తినకూడదని, కానీ రస్కులు బ్రెడ్ ఆర్డర్ పెట్టమన్నారు మమ్మీ. చెప్పు చాలాసేపు అయ్యింది, ఇంకా రావట్లేదు. ఆ బ్లింకిట్ అన్న ఏంటో ఇంకా లేట్ చేసేస్తున్నాడు. వచ్చాడు మమ్మీ, త్వరగా రండి, బ్రెడ్ అన్న వచ్చేసాడు. త్వరగా ఇచ్చే, త్వరగా ఇచ్చే బాబు, చూపించు మమ్మీ నాకు. అన్నీ ఆర్డర్ పెట్టేశాడు. ఓకే బ్లింకిట్ అన్నయ్య, thank you thank you. పదండి మమ్మీ, లోపలికి వెళ్ళి ఓపెన్ చేసేసుకుందాం. అన్నీ ఏమేమి ఆర్డర్ పెట్టాడో చూడాలి కదా మనం. బ్రెడ్ రస్కులు కదా ఆర్డర్ పెట్టమన్నా, ఇంకేం పెట్టాడో ఓపెన్ చేయండి చూద్దాం. ఓపెన్ చేయండి మమ్మీ త్వరగా. సిజర్ తీసుకురండి. సిజర్ ఎందుకు మమ్మీ, కట్ చేసేయండి అది. సిజర్ ఎందుకు మళ్ళీ దానికి, పేపరే కదా, త్వరగా కట్ చేయండి. మా మమ్మీ ఒకళ్ళు ఎంత లేట్ చేస్తారో. చింపేయండి మమ్మీ అది, ఎందుకంత లేటు? ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఓ బ్రెడ్, బ్రెడ్ ఓపెన్ చేయండి మమ్మీ, బయటకు తీయండి. ఏంటి మమ్మీ బ్రెడ్ ఒకటే కనిపిస్తుంది, ఇంకా కింద కూడా ఏవో ఉన్నాయి, చేయండి, ఓపెన్ చేయండి, మొత్తం బయటకు తీయండి అన్ని. ఓ బిస్కెట్లు కూడా పెట్టాడు అన్న, ఒకటి చెప్తే 10 పెడతాడు. ఇదేంటి రస్కులా? ఓకే ఓకే, ఇంకా ఉన్నాయి మమ్మీ, తీయండి. ఏంటి మమ్మీ అది? ఓకే అది ఓపెన్ చేయండి, ఏంటో చూద్దాం. చాలా ఆర్డర్ పెట్టేశాడు, thank you అన్న. భలే తినొచ్చు, కానీ మమ్మీ నాకేం పెట్టరు. ఓకే బ్రెడ్ ఒకటి, రస్కులు ఒకటి, ఇవన్నీ అంటే నాకు చాలా ఇష్టం. అన్న అయితే నాకు ఇష్టమైన అన్నీ ఆర్డర్ పెట్టాడు. Thank you అన్న, ఇవన్నీ చాలా బాగుంటాయి. మమ్మీ నాకు పెడతారో లేదో, అమ్మకి తినాలనిపించి ఇవన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నారు. నాకు కూడా ఒక్కొక్కటి ఇస్తారులేండి, కానీ ఎక్కువ తినకూడదు అంటారు కదా. మమ్మీ త్వరగా రండి, పాలు వేడి చేసుకుని పాల్లో వేసుకుని తినేద్దాం. త్వరగా వేడి చేసేయండి, పాల్లో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. రస్కుల ప్యాకెట్ త్వరగా ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి పాల్లో వేసి ఇచ్చేయండి నాకు, త్వరగా తినేస్తాను. ఓపెన్ చేయండి మమ్మీ త్వరగా. ఎంతసేపు, ప్రతిదీ లేటే, మీరు త్వరగా చెయ్యాలి కదా ఏదైనా చేస్తే. అంత లేటుగా చేస్తారేంటి? త్వరగా చింపేయండి మమ్మీ, అది చింపేసి ప్లేట్లో వేసేయండి నాకు తొందరగా. ఈ రస్కులు అయితే నేను చిన్నప్పుడు చాలా తినేవాడిని, రోజు రస్కులు తినేవాడిని. కానీ తర్వాత డాడీ నాకు పెట్టట్లేదు తినకూడదు అనేసి. ఎప్పుడైనా ఇలా తెచ్చుకుని అప్పుడప్పుడు తింటూ ఉంటాం, రోజు అయితే తినం. చూడండి చక్కగా ఇలా ఓపెన్ చేసుకుని పాల్లో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం వేడి పాలు వేసుకుంటే త్వరగా నానిపోతాయి కదా, అప్పుడు ఫాస్ట్గా తినేయచ్చు చల్లగైన తర్వాత. చూడండి ఎంత బాగున్నాయో. మమ్మీ అయితే నాకు 4 రసకులు వేస్తున్నారు. ఈ రోజు నాకు పండుగ, చాలా టేస్ట్గా ఉంటుంది. పదండి మమ్మీ, ప్లేట్లో వేసేయండి. నా ప్లేట్ ఎక్కడ ఉందో చూడండి, నా గిన్నె బయట ఉంది. రండి బయటకు వెళ్దాం, ఫాస్ట్గా రండి, కొంచెం బయటకు వెళ్దాం. నా ప్లేట్ ఎక్కడ పెట్టారో ఏంటో, ఈ పుసిగడు ఒకటి వచ్చేస్తాడో ఏంటో. త్వరగా త్వరగా వేసేయండి ప్లేట్లో. నా ప్లేట్ ఇక్కడే ఉంది, దాంట్లో వేసేయండి మమ్మీ, తినేస్తాను నేను ఫాస్ట్గా. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి రస్కులు అయితే. నాకు ఇష్టమని అన్నివన్నీ ఆర్డర్ పెట్టాడు. చూడండి ఎంత బాగున్నాయో. పాలలో వేసుకుంటే నానతాయి కదా, అప్పుడు ఇలా కట్ చేసుకుని తినేయడమే. కట్ చేయకపోయినా నానిపోతాయి. మమ్మీ ఎందుకో మళ్ళీ కట్ చేస్తున్నారు అవన్నీ. పాలలో వేసారు కదా, ఇంకెందుకు మమ్మీ కట్ చేయడం, దానిలో వేసేసి మీరు వెళ్ళిపోండి, నేను తినేస్తాను. సూపర్గా ఉన్నాయి మమ్మీ, పాలలో నానబెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉన్నాయి. Thank you అన్న, నాకు ఇష్టమైన రస్కులు ఆర్డర్ పెట్టారు, చాలా బాగుంది. నేను తింటూ ఉంటాను, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.